Hi, hello, నమస్తే, welcome back to my channel Prathyusha's family vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోని లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేటప్పటికి మా డిషిత బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. మేము మార్నింగ్ మార్నింగ్ ఎర్లీగా అయితే లెగవలేదు ఆ రోజు, ఎందుకంటే డిషితాకి నందితాకి ఇద్దరికి కోల్డ్ కాఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని మేము కొంచెం లేట్గానే లేచాము, నైట్ అంతా నిద్రపోలేదు వాళ్ళు. ఇంకా తర్వాత రెడీ అయిపోయి మేమైతే టీటీడీ టెంపుల్కి అయితే వచ్చాము. టీటీడీ టెంపుల్లో ఆల్రెడీ వార్షికోత్సవ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. 10వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో నేనైతే ఇది మెన్షన్ చేశాను. ఈ ఉత్సవాల కారణంగా స్వామివారి దేవాలయాన్ని అయితే చాలా బాగా డెకరేట్ చేశారనమాట. బయట నుంచి పందిరి కానీ లోపల అంతా గ్రీన్ మ్యాట్ వేశారు. ఇంకా ఎండలు కూడా బాగా ఉంటున్నాయి కాబట్టి ఈ పందిళ్ళు చాలా యూజ్ అయినాయి అనమాట వచ్చిన వాళ్ళకి. ఇక లోపలికైతే వెళ్తున్నాము. మా డిషితాకైతే ఈ టెంపుల్కి వచ్చి ఫస్ట్ ఇలా కాళ్ళు కడుక్కోవడం బాగా అలవాటైపోయిందనమాట. ఈసారి నేను కూడా దగ్గరికి వెళ్ళలేదు. ఇక లోపలికి వెళ్ళగానే స్వామివారికి నైవేద్యం పెడుతున్నారంట, అందుకే మంచి మ్యూజిక్ అయితే పెట్టారనమాట. స్వామివారి పాటలు పెట్టారు, చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడ మేము కొబ్బరికాయ కొట్టి లోపలికైతే వెళ్తున్నాము. కొబ్బరికాయ కొట్టేటప్పుడు మా డిషిత ఇలా దడుచుకుంది చూసారా. నేను కూడా ఫస్ట్ అయితే అక్కడ చూడలేదు, వీడియో చూసినప్పుడు అయితే గమనించానమాట. నేను తర్వాత అయితే అడిగాను, ఎందుకు అలా చేసావంటే నా మీద వాటర్ పడుతున్నాయి అందుకే అలా అన్నాను అని చెప్తుంది. ఇంకా మేమైతే అక్కడ కొంచెం సేపు అయితే కూర్చొని ఉన్నాము. ఇంకా లోపలికైతే అలౌ చేయట్లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చైర్స్ కానీ అక్కడ పెద్ద పెద్ద కూలర్స్ అయితే పెట్టారనమాట. అసలు ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో ఎండలు అయితే చాలా బాగా పెరిగిపోయాయి అన్నమాట. మార్నింగ్ కానీ ఈవినింగ్స్ కానీ జనాలు అయితే చాలామందే వస్తున్నారు. ఈవినింగ్ టైమ్స్లో ఇంకా చాలా ఎక్కువ మంది వస్తున్నారు. అందుకని ఇలాగ ఆ టైంలో కూడా జనాలు ఎక్కువ ఉండడం వల్ల గాలి కూడా ఎక్కువగా ఉండదు. అందుకని పెద్ద పెద్ద కూలర్స్ పెట్టేశారనమాట. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది సాయంత్రం పూట, ఇంకా ఊరేగింపులు కూడా జరుగుతున్నాయి. అందువల్ల ఇలా మొత్తం పందిళ్ళు వేసేసి డెకరేషన్ అయితే చేశారు. ఇక లోపల ఇంకా ఏమున్నాయి మొత్తం చూడాలని అయితే మా డిషిత గొడవ చేసింది. ఇంకా లోపలికి వెళ్ళడానికి టైం ఉంది కదా అని తనని తీసుకొని అయితే వెళ్తున్నాను. స్వామివారి కళ్యాణం జరిగే ప్లేస్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక మా డిషిత అయితే తనకు అన్నీ తెలిసిపోయినాయి, ఈ టెంపుల్లో ఎటు ఏముంటుంది అని. తను ఒక్కతే ఇలా వెళ్ళిపోతుందన్నమాట. ఇక స్వామివారికి ఊరేగింపుకి అన్నీ ఇక్కడ రెడీ చేస్తున్నారు సాయంత్రానికి. ఇక లోపల స్వామివారికి పూజ అయితే జరుగుతుందన్నమాట. మేము అట్లా చూసేసి కొంతమంది జనం అయితే ఉన్నారు. ఇంకా మళ్ళీ మేము వెనక్కి అయితే వచ్చేసాము. ఇంకా దర్శనం చేసుకోవాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, చాలా పనులు అయితే ఉన్నాయమ్మా రా అంటే ఇంకా సరేనని మళ్ళీ మా డిషిత అయితే వచ్చేసిందనమాట. ఇంకా అక్కడి నుంచి క్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. మా వారు ఆల్రెడీ క్యూలో అయితే నుంచొని ఉన్నారు. ఇక మేమైతే అక్కడికి వెళ్ళి నుంచోవాలన్నమాట.
క్యూలో అప్పుడు దాకా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేము కూడా క్యూ లైన్లో నుంచొని లోపలికైతే వెళ్ళామన్నమాట. లోపల డిషిత బర్త్డే అని చెప్పి స్పెషల్గా అర్చన అయితే చేపించుకున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత స్వామివారి ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. చక్కెర పొంగలి అప్పుడే నైవేద్యం పెట్టారు కాబట్టి మాకు ప్రసాదం అయితే అందిందనమాట. ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చి ఇక్కడ ఎదురుగ్గా స్వామివారి చెట్టు దగ్గర చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉంటుంది. ఒక 4-5 టైమ్స్ నుంచి నేను గమనిస్తున్నాను. ఇంకా స్వామివారి కోసమని కొన్ని పూలు కూడా తీసుకొచ్చాం అనమాట. ఇక డిషిత నేను స్వామివారికి పూలు పెట్టేసి ఇక హడావుడి అయిపోతుంది. ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర చాలా పనులు అయితే ఉన్నాయి, కొన్ని పనులు అయితే పెట్టుకున్నాం అనమాట దానికోసమని. ఇక ఇంటికి వచ్చేటప్పటికి మా నందు అయితే చాలా అల్లరి చేస్తుంది, నేను ఇంట్లో లేనని. మేము వెళ్ళేటప్పటికి కొంచెం సేపటికి మా వదిన వాళ్ళు పిల్లలైతే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నేనైతే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా అందరం కూర్చొని లంచ్ అయితే చేసేసాము. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇక తర్వాత డెకరేషన్ అయితే చేస్తున్నాం అనమాట. మా డిషిత బర్త్డేకి ఎప్పుడైనా సరే బెలూన్స్ అస్సలు ఉండవు అనమాట. ఎండకి పగిలిపోతూ ఉంటాయి. ఇలా మనం డెకరేట్ చేస్తుంటే అలా పగిలిపోతాయి అనమాట. అందుకని బెలూన్స్ చాలా తక్కువగా ఇలా ఎక్కువ పక్కన సైడ్ పెద్దగా ఉండేవి తీసుకున్నాను అనమాట నేను. ఇంకా తన బర్త్డేకి ఎప్పుడైనా డెకరేషన్ చాలా తక్కువగానే ఉంటుంది. ఇంకా హడావుడిగా ఇంకా మేమైతే స్టార్ట్ చేసాము కేక్ కటింగ్. ఎందుకంటే మా వదిన వాళ్ళైతే ఊరు వెళ్తున్నారనమాట. ఆ రోజే వాళ్ళు ఊరు వెళ్ళిపోవడం ఇంకా చాలా హడావుడి అయిపోయింది. ఇంకా మా కోసమని వాళ్ళు తొందరగా రెడీ అయిపోయి వచ్చారనమాట. ఇంకా వాళ్ళ కోసమని నేను కూడా ఎర్లీగా కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా వేడిగా వేరే వాళ్ళని ఎవరిని పిలవలేదన్నమాట, పిల్లలు వాళ్ళని ఎవరిని కూడా. ఇక వదిన వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ వరకే ఈ డిషిత బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాం.
To you. Happy birthday to you. Happy birthday, dear Dishita. Happy birthday to you. Dishita, God bless you, Tali. Happy birthday once again. Happy birthday. God bless you.
Last time అయితే డిషిత బర్త్డేకి పిల్లలందరినీ కూడా పిలిచి అలా సెలబ్రేట్ చేసామన్నమాట. ఆ రోజు చాలా గందరగోళం అయిపోయింది. ఎందుకంటే బాగా వేడిగా ఉండటం వల్ల పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారనమాట. ఇంకా మనకి హాల్లో అయితే ఇలాగే వేడిగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఎక్కువసేపు ఉండలేకపోయారు. అలా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఎవరిని పిల్లల్ని అయితే పిలవలేదన్నమాట. ఇంకా ఇంట్లోనే మేము మా వరకే సెలబ్రేట్ చేసుకున్నాము. అందుకే కేక్ కూడా చిన్నది తీసుకొచ్చామన్నమాట. ఆల్రెడీ డిషితాకి నందితాకి అయితే కోల్డ్ కాఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఇక పెద్దది తీసుకొచ్చిన వాళ్ళు కొంచెం తిన్నారంటే మరీ అవి ఎక్కువైపోతాయని ఇంకా చిన్న కేకే తీసుకొచ్చాం అనమాట. ఇంకా తర్వాత మేము కేక్ తినిపించాము. మా అమ్మ కూడా తినిపించారనమాట. సమయానికి అమ్మ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మంచి హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా తర్వాత మా వదిన, మా అన్నయ్య కూడా తినిపించారనమాట కేక్. చాలా మంచిగా బ్లెస్ చేశారు వాళ్ళిద్దరిని. చాలా బాగా జరిగిందనమాట. ఇంకా తర్వాత మా వదిన వాళ్ళ పిల్లలు కూడా, వీళ్ళంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు వీళ్ళ కోసమే ఆడుకుంటూనే ఉంటారు వీళ్ళిద్దరు, చాలా ఇష్టం వాళ్ళంటే. ఇంకా డిషిత కోసం అయితే వాళ్ళు ఒక గిఫ్ట్ కూడా తీసుకొచ్చారనమాట. తనకి డ్రెస్ అయితే తీసుకొచ్చారు, అదే గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మా వదిన అయితే వదలలేదు, ముందు ఆ డ్రెస్ వేసుకోండిరా అని చెప్పింది. టైం లేదు, మీకు ట్రైన్ టైం అవుతుంది కదా అంటే, కాదు ఆ డ్రెస్ వేసుకుంటే నేను చూడాల్సిందే అని అన్నది. ఇంకా అందుకని నేను హడావుడిగా ఆ డ్రెస్ అయితే తీసుకెళ్ళి తనకైతే వేసి తీసుకొచ్చానమాట. చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇక ఆ డ్రెస్లో మా డిషితాని చూసిన తర్వాత వదిన అప్పుడు బాగుందని చెప్పి తను రిలాక్స్ అయిందనమాట. చాలా బాగా నచ్చింది అందరికీ డ్రెస్సు, అలా తిరిగి తిరిగి చూడిపించమని అలా అలా చెప్పిందనమాట. డిషిత అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా అలా అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు ఊరికి వెళ్ళడానికి. ఇప్పుడు వీళ్ళు 1 మంత్ ఊరికైతే వెళ్తున్నారనమాట. మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఇక వీళ్ళైతే చాలా మిస్ అవుతాం మేమైతే. ఇంకా మా పిల్లలు కూడా పిల్లల్ని చాలా మిస్ అవుతారు, అదే చెప్తున్నారనమాట. మేము చాలా మిస్ అవుతాం వాళ్ళని, చాలా జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి, అన్నీ తిరిగి చూడండి అని అయితే చెప్తున్నాను. ఇంకా వాళ్ళ చుట్టాలు వాళ్ళ ఇంటికి వెళ్తారంట, అందరి ఇళ్ళకి వెళ్ళి తిరిగి వస్తారని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళైతే హడావుడిగా వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మేమైతే ఇంకా అప్పుడు పిక్చర్స్, ఫొటోస్, వీడియోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మేము కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఊరెళ్ళాలనే హడావుడిలో మేము ఫొటోస్ అయితే తీసుకోలేదు. ఇంకా మా నందు అయితే నైట్ నిద్రపోలేదు కాబట్టి తనకైతే నిద్ర వస్తుందని చెప్తుంది. అప్పటికి కూడా ఇంకా కొన్ని పోజెస్ అయితే ఇస్తుందన్నమాట ఫొటోస్కి. అస్సలు ఉండలేకపోతున్నాము, ఎందుకంటే చాలా ఎండగా ఉంది కదా, అస్సలు చాలా ఆవిరిగా ఉంది. ఇంకా తర్వాత అక్కడి నుంచి మేమైతే ఇంకా హడావిడిగా పనిలో స్టార్ట్ అయిపోయాం అనమాట. ఏంటి అంటే మేము లాస్ట్ ఇయర్ కూడా డిషిత బర్త్డేకి ఫుడ్ అయితే బయట వాళ్ళకి ఇలా పంచామన్నమాట. ఈ ఇయర్ కూడా అలాగే చేస్తున్నాము. ఇంకా ఈ ఇయర్ మేము రైస్, వెజిటేబుల్ రైస్ ఇంకా రైతా అయితే ఇస్తున్నాం అనమాట. 25 మెంబర్స్కి ఇద్దామని అయితే స్టార్ట్ చేసాము, కానీ అది 44 మెంబర్స్కి అయితే అయిందనమాట. ఓకే, తక్కువ అవ్వలేదు కాబట్టి, ఎక్కువే అయింది కాబట్టి మేము హ్యాపీనే. ఇంకా అందరికీ ఇట్లాగా రైతా ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే ప్యాక్ చేస్తున్నాం అనమాట. అప్పటికే 7:30 8 అయిపోయింది. ఇంకా దబదబా ఇంకా అన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ బయటికి వెళ్ళి ఇవ్వాలి కదా. ఇంకా ఈ ప్యాకింగ్ అంతా మా వారే చేస్తున్నారనమాట. ఇంకా అన్నీ వరుసలో పెట్టుకొని అందరికీ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇక లాస్ట్ ఇయర్ కూడా మేము ఇలాగే చేసాము. అప్పుడైతే కాన ఇక పూరి అను ఆలు కర్రీ అయితే చేసామన్నమాట. ఇక పూరి ఆలు కర్రీ లాస్ట్ టైం చేసాం కదా, ఈసారి రైస్ ఐటమ్ అయితే ఇద్దామని అనుకున్నాం, అందుకే వెజిటేబుల్ రైస్ చేసామన్నమాట. అన్నీ ఇలా ప్యాక్ చేసి ఒక కవర్కి అయితే వేసామన్నమాట. ఆ కవర్లో వెజిటేబుల్ రైస్ బాక్స్ ఒకటి, ఇంకా రైతా ప్యాకెట్, ఇంకా వాటర్ బాటిల్ ఒకటి, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, ఇలా అన్నీ కలిపి ఇలా కవర్లు అయితే చేసామన్నమాట. ఇంకా ఈ కవర్లన్నీ ఇక దేంట్లో వేసుకోవాలి, మొత్తం 44 అయితే అయినాయి అన్నమాట. ఇంకా అన్నీ కలిపి ఇలా మా మమ్మీ ఈయన చేస్తున్నారనమాట. ఇంకా మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత 2 బ్యాగ్స్లో అయితే అవి సర్దుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ 2 బ్యాగ్స్లో సర్దేసుకొని ఇక బయటికి వెళ్ళాలి. మేము బయటికి వెళ్ళేటప్పుడు మా నందు అయితే అల్లరి చేసేస్తుందని తెలుసు. ఇంకా తననైతే పక్కకి తీసుకెళ్ళమని మా మమ్మీకి అయితే చెప్పానన్నమాట. ఇక మొత్తం బ్యాగ్స్లో సర్దేసుకొని మేమైతే వెళ్తున్నాము. నేను ఇక మా వారు డిషితాను కూడా తీసుకెళ్తున్నాము. లాస్ట్ టైం మా వారు ఒక్కరే వెళ్ళారు, మార్నింగ్ టైం వెళ్ళారనమాట. ఎండగా ఉంటుందని మేము వెళ్ళలేదు. ఇక ఈసారి ఈవినింగ్ టైమే కాబట్టి నేను కూడా మా డిషిత కూడా వెళ్దామని అనుకున్నాము. ఇక మేము అయితే మొత్తం బండి మీద తీసుకొని వెళ్ళామన్నమాట. మధ్యాహ్నం లంచ్ నేనైతే ప్రిపేర్ చేశానన్నమాట. ఇంకా లాస్ట్ టైం పూరీలు చేయటానికి కానీ ఇప్పుడు వెజిటేబుల్ రైస్ చేయడానికి కానీ మా వదిన చాలా హెల్ప్ చేసింది. అసలు తను హెల్ప్ లేనిదే నేను అస్సలు చేయగలిగేదాన్ని కాదు. ఇంకా తర్వాత ఈ బ్యాగ్స్ తీసుకొని ఒక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఆ టెంపుల్ దగ్గర చాలామంది జనం అయితే ఉంటారు ఇలా ఫుడ్ తీసుకోవడానికి. ఎవరైనా అక్కడే ఇస్తారని ఇంకా అక్కడికే వెళ్ళాం మేము. లాస్ట్ టైం కూడా మా వారు ఇక్కడే ఇచ్చారంట. ఇక మేమైతే అక్కడికి వెళ్ళాము. అసలు ఈ ఫుడ్ ఇవ్వడానికి నాకు ఈ కారణం ఏంటంటే, లాస్ట్ టైం డిషితాకి కొంచెం స్టమక్ పెయిన్ అయితే వచ్చిందనమాట. మేము చాలా ఒక 2-3 హాస్పిటల్స్ అయితే వెళ్ళిన తర్వాత తనకి తగ్గలేదు. ఇక ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ చాలామంది ఇలా ఫుడ్ కోసం ఎదురు చూసే వాళ్ళనైతే చూసానన్నమాట. అప్పుడైతే నేను అనుకున్నాను ఒక ఎవ్రీ ఇయర్ ఒక్కసారన్నా ఇలా కొంతమందికి ఫుడ్ అయితే ఇద్దామని. ఇక అందుకని లాస్ట్ టైం తన బర్త్డే టైంకి తనకైతే తగ్గిపోయింది. ఇంకా అప్పుడు ఇచ్చాము, మళ్ళీ ఇప్పుడు కూడా ఇస్తున్నాం అనమాట. ఇంకా తనకి ఎప్పుడైనా తన బర్త్డే రోజు ఇలా ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇలా ఇచ్చే ఉండేలాగా నాకు దేవుడు దీవించాలని అయితే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇస్తాను నేను. ఒక 10 మినిట్స్లోనే మొత్తం ప్యాకెట్స్ అన్నీ అయిపోయాయి అనమాట. నాకైతే అవి తీసుకెళ్తేటప్పుడు కొంచెం టెన్షన్ అయితే ఉంది, తీసుకుంటా అందరూ తొందరగా తీసుకుంటే బాగుండు అని. అలాగే నేను అనుకున్నట్టే అందరూ తీసుకున్నారనమాట. ఫుల్ హ్యాపీ అయిపోయాను నేనైతే. కొన్నైతే మా డిషిత చేత కూడా ఇప్పించానన్నమాట. పక్కనే అమ్మవారి టెంపుల్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందామంటే ఆ రోజు సండే అవ్వడంతో చాలామంది జనం అయితే ఉన్నారు. ఇక ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు దర్శనం చేసుకుందామని మేమైతే ఇంటికైతే వెళ్దాం అనుకున్నాము. ఇక ప్యాకెట్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసాం అనమాట. మార్నింగ్ నుంచి హడావుడే అయిపోయింది. నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదు పిల్లలకి బాగోపోవడం వల్ల. ఇక అందుకని మేము కొంచెం బాగా స్ట్రైన్ అయిపోయాం అనమాట. ఇక మా ఇల్లు కూడా థర్డ్ ఫ్లోర్ అయ్యేటప్పటికి ఇక పైకి వచ్చేటప్పటికి ఫుల్గా అలసిపోయాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలా రిలీఫ్ అనిపించింది. ఇంకా మా నందునైతే వదిలేసి వెళ్ళాం కాబట్టి తను అల్లరైతే చేసేస్తుందంట. మేము వచ్చిందైతే ఇంకా తను చూడలేదు, లోపల టీవీ చూస్తుందంట. రాగానే ఇంకా మేము రాగానే అయితే తను దగ్గరికైతే వచ్చేస్తుంది అనమాట. బాగా అల్లరి చేసేసింది. ఇంకా తనని నేను కొంచెం సేపు అయితే ప్యాంపర్ చేయాలి, తన దగ్గర కూర్చొని కొంచెం సేపు కబుర్లు అయితే చెప్పాలన్నమాట. ఫస్ట్ అయితే అలిగింది, అసలు నా దగ్గరికి రాలేదు. ఇంకా నేనే తన దగ్గరికి వెళ్ళి ఏంటి ఏం చేస్తున్నావు అని అయితే కబుర్లు చెప్పాను కొంచెం సేపు. ఇక వీడియో తీస్తున్నానని చెప్పగానే అప్పుడు తను సెట్ అయింది, ఓకే అయింది. అక్క వచ్చింది మీతో పాటు నన్ను తీసుకెళ్ళలేదని అయితే నన్ను అయితే అడుగుతుందన్నమాట. ఈసారి ఖచ్చితంగా నిన్ను కూడా తీసుకెళ్తానంటే ఓకే అని చెప్తుంది. చాలా క్యూట్గా మాట్లాడిందనమాట, అందుకే నాకు నవ్వు వస్తుంది. ఇక మా డిషిత బర్త్డేకి చాలామంది విషెస్ అయితే చెప్పారనమాట. విషెస్ చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you so much. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Subscribe my channel. Bye bye.